Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు జూలై నెల 23వ తారీఖు 2024వ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కఠినపరుచుకొనువాడు కీడులో పడును. సామెతల గ్రంథము 28వ అధ్యాయము 14వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. నిత్యము భయము కలిగి, మనం ఎప్పుడూ కూడా భయము కలిగి ప్రవర్తించాలంట. భయము అని అంటే మనకున్న ఆర్థిక సమస్యలను బట్టి కాదు కానీ, ఉద్యోగం లేదని కాదు కానీ, వ్యాపారము వృద్ధి చెందట్లేదని కాదు కానీ, బిడ్డలు లేరని కాదు కానీ, వివాహం జరగట్లేదని కాదు కానీ, పాపము చేయకూడదు అని నిత్యము మనము భయము కలిగి ప్రవర్తించాలి. నేను చేసేది, నేను మాట్లాడేది, నా క్రియలు ప్రతిదీ కూడా దేవుడు గమనిస్తున్నాడు అని, ఆయన చూస్తున్నాడు అని భయము కలిగి మనము ప్రవర్తించాలి. అప్పుడే మనము పాపము చేయకుండా ఉంటామండి. ఆర్థిక సమస్యలున్నా, మరి బిడ్డలు లేకపోయినా, ఉద్యోగం లేకపోయినా, వ్యాపారంలో వృద్ధి లేకపోయినా, ఈ లోక సంబంధమైన సమస్య ఏదైనప్పటికీ, నీవు ఎటువంటి రోగంని అనుభవించినా, బలహీనతను అనుభవించినా, నీవు మారు మనసు పొందిన వ్యక్తివైతే పరలోక రాజ్యం వెళ్తావు. అదే నీవు దేవుని యెడల భయభక్తులు కలిగి లేకుండా పాపంలో జీవిస్తూ విచ్చలవిడిగా జీవించినట్లయితే, నీవు ఈ సమస్యలు నీకు లేకపోయినప్పటికీ నీవు దేవుని రాజ్యము వెళ్ళవు. నీకు ఈ సమస్యలున్న, ఈ లోక సంబంధమైన సమస్యలు ఎన్నున్నా సరే నీవు వాటిని జయించగలిగే శక్తి దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా దేవుని యందు భయభక్తులు కలిగి నిలబడగలిగినట్లయితే దేవుడు ఆశ్చర్యమైన ఆయన కృపచేత నిన్ను ఆయన నడిపిస్తారు. మనము నిత్యము భయము కలిగి ప్రవర్తించాలంట. మనం భయపడతాము ఈ లోక సంబంధమైన వాటి కొరకు భయపడతాము, మన యొక్క ప్రాణము నిమిత్తము భయపడతాం. అనేకమైన విషయాలను గూర్చి మనం వింటున్నప్పుడు, యాక్సిడెంట్ల గురించో, లేకపోతే ఎవరైనా ఆత్మహత్య చేసుకున్నప్పుడు, లేకపోతే ఇలా ఏదైనా మనం విన్నప్పుడు మనకి భయం కలుగుతుంది. కానీ దేవుడు చెబుతుంది ఏమిటి అని అంటే, ఈ లోక సంబంధమైన భయము కాదు, కానీ ఈ లోకంలో నీవు జీవించినప్పుడు నేను ప్రతిదీ చూస్తున్నాను, నేనున్నాను, నేను ప్రతిదీ గమనిస్తున్నానని భయము కలిగి నీవు ప్రవర్తించు, అప్పుడు నీవు ధన్యుడవు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, హృదయమును కఠినపరుచుకొనువాడు కీడులో పడును. చాలామంది దేవుని వాక్యాన్ని వింటున్నప్పుడు వారి హృదయాలు మరి దేవుని వాక్యం మారమని చెప్పినా సరే వారి హృదయాల్లోనికి ఆ వాక్యాన్ని అనుమతించరండి, ఆహ్వానించరు.
హృదయాన్ని కఠినపరుచుకుంటారు. నాకు కాదులే ఈ వాక్యం, పక్కవారిలే, నేను మంచిదాన్ని, నేను మంచివాడిని, నా క్రియలన్నీ బాగునే ఉన్నాయి, అయినా ఈ మాట ఇలాగా ఉంటే నేను ఇలా ఉండాలని ఉందా? వాళ్ళు నన్ను అన్ని మాటలు అన్నారు, ఎన్ని మాటలు అన్నారు, నేను ఎందుకు తగ్గించుకుని మాట్లాడాలి, ఎందుకు నా మనస్సులో నేను చేయని దానికి వారు అంటున్నప్పుడు నేను పడాలి అనే కొన్ని ఆలోచనలు మనల్ని కొన్నిసార్లు వెంబడిస్తాయి. ఏదేమైనప్పటికీ దేవుడు మనకి సెలవిస్తుంది ఏమిటి అని అంటే, యుద్ధము నాదే అని దేవుడు సెలవిస్తున్నాడు. నువ్వు ఎప్పుడైతే ఆయన మీద సమస్త భారాన్ని పెట్టి ఆయన చేతులకు అప్పగిస్తావో ఆయనే ప్రతిదీ చూసుకుంటాడు. వాని వాని క్రియలు చొప్పున జీతాన్ని ఇస్తానన్న దేవుడు పక్షపాతి కాదు కదా. నీ క్రియలను బట్టి నీకు ఇవ్వవలసిన జీతం ఇస్తాడు, నా క్రియలను బట్టి నాకు ఇవ్వవలసిన జీతం ఇస్తాడు. మనము ఓపిక కలిగి, సహనము కలిగి, విధేయత కలిగి అంతము వరకు సహించిన వారమైతేనే ఆయన రాజ్యాన్ని పొందుకుంటాము. మనం ఎప్పుడు కూడా ఆయన మరి చెబుతున్న విధంగా మనం మన హృదయాల్ని కనుక కఠినపరుచుకుంటే మనం కీడులో పడతామని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన బిడ్డ, మరి నీ వాక్యాన్ని విని నీ హృదయాన్ని మెత్తన చేసుకుని ఆయన వైపు తిరుగు. అప్పుడు దేవుడు నీకు ఉన్నతమైన కృపచేత ఆయన బలపరుస్తూ నడిపిస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయం అందు ఈ రీతిగా మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. దేవా, మమ్మల్ని బలపరచువాడవు నీవే, స్థిరపరచువాడవు నీవే, నీ వాక్యానుసారంగా నడిపించేవాడవు నీవేనయ్యా. నీ కృపచేత మమ్మల్ని బలపరచండి. ఈ దినమంతట్లో నీ సన్నిధి, నీ ప్రసన్నత మాకు తోడుగా ఉంచి నడిపించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడుగుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.